అనంతపురం జిల్లా కేంద్రంలో సోమవారం మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడున్నర గంటల వరకు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద రాప్తాడు నియోజకవర్గానికి చెందిన అమూల్ పాలు వెల్లువ మహిళా డైరీ సహకార సంఘ పాడి రైతులంతా కూడా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు నియోజకవర్గానికి చెందిన అమూల్ పాలు వెల్లువ మహిళా డైరీ సహకార సభ్యులు మరియు పాడి మహిళా రైతులు మాట్లాడుతూ రాప్తాడు నియోజకవర్గంతో పాటు అనంతపురం రూరల్, బుక్కరాయ సముద్రం తదితర గ్రామీణ ప్రాంతాల్లో తొంభై అమూల్ పాలు వెల్లువ మహిళా డైరీ సహకార సంఘాలు ఏర్పాటు చేసి గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అమూల్ పాలు వెల్లువ మహిళా డైరీ సహకార సంఘాలను ఏర్పాటు చేసి అమూల్ డైరీ వారు పాలు సేకరించేవారని, అయితే రాష్ట్రంలో ప్రభుత్వాలు మారిన తర్వాత కూటమి ప్రభుత్వం అమూల్ డైరీకి సహకారం అందించలేదని ఈ నెల పదకొండో తారీఖు నుంచి పాలు సేకరించే కార్యక్రమాన్ని నిలిపివేస్తున్నట్టు తమకు సమాచారం తెలపడం జరిగిందని, తాము దిక్కుతోచని స్థితిలోనే నేడు కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టి స్థానిక అధికారులకు వినతిపత్రం అందజేస్తున్నామని, అమూల్ పాల డైరీ వారు పాలు సేకరించుకుంటే తాము తీవ్రంగా నష్టపోతామని, స్థానికంగా ఉన్న పాల వ్యాపారులు ఇరవై రూపాయలకే లీటరు కొనుగోలు చేస్తామని ముందుకొస్తున్నారని, ఈ విధంగా పాలు విక్రయిస్తే తాము తీవ్రంగా నష్టపోతామని, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా అమూల్ డైరీని కొనసాగించాలని రాప్తాడు నియోజకవర్గానికి చెందిన అమూల్ పాలు వెల్లువ మహిళా డైరీ సహకార సంఘం పాడి మహిళా రైతులు తమ ఆవేదనను మీడియాతో పేర్కొన్నారు. కార్యక్రమంలో అమూల్ పాలు వెల్లువలో పాలు విక్రయించే పాడి మహిళా రైతులు మరియు పాడి రైతులంతా కూడా పాల్గొన్నారు.
డైరీ రాకముందు లీటర్ పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, వాటర్ బాటిల్ కన్నా అధ్వానంగా పాలు కొనేవాళ్ళు. ఆ, ఆవులు గేదెలు రేటు బాగా దారుణంగా పెరిగిపోయినాయి. దానివల్ల రైతులకి గిట్టుబాటు కావడం లేదు. అమూల్ డైరీ రావడం వల్ల అవసరమైతే పాడి రైతులు, మహిళా రైతులు బంగారు కూడా బ్యాంకుల్లో తాకట్టు పెట్టి ఆవులు గేదెలు తెచ్చుకున్నారు, గిట్టుబాటు వస్తుందనే ఉద్దేశంతో. ఈ ఇప్పుడు అర్ధాంతరంగా ఈ డైరీని బంద్ చేస్తామని అమూల్ వాళ్ళు ప్రకటించినారు. దానివల్ల పాడి రైతులు దిగ్భ్రాంతి చెందుతున్నారు. అందులో సొసైటీ సెక్రటరీలకు కూడా ప్రాబ్లమే. మేము ఎక్కడ పోయాలి పాలు, ఎవరు తీసుకుంటారు? ఎవరు అడిగినా ప్రైవేట్ డైరీ వాళ్ళు తీసుకోవడం లేదు. లేదు ఇరవై రూపాయలకి ఇస్తే మేము తీసుకుంటాం, లేకపోతే లేదంటున్నారు. ఇరవై రూపాయలకి ఇస్తే చాలా నష్టపోతారు రైతులు. అది సమస్య. మొత్తం అనంతపురం జిల్లాలో పదహారు వేల లీటర్లు ఉత్పత్తి ఉంది ప్రతిరోజు. తొంభై రెండు తొంభై ఎనిమిది సెక్రటరీ సొసైటీలు ఉన్నాయి గ్రామాల్లో. పదహారు వేల లీటర్లు పాలు పోతున్నాయి. దాదా దాదాపు ఏడు వందల యాభై మంది రైతులు పాలు పోస్తా ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు రాచానపల్లిలో ఒకటి బిఎంసి ఉంది, కొర్రపాడులో ఒక బిఎంసి ఉంది.
నేను ఏం చెప్తాను మూసేయడానికి కారణాలు?
మూసేయడానికి వాళ్ళ కారణం ఏమంటే మాకు గవర్నమెంట్ గవర్నమెంట్ సపోర్ట్ లేదు, అందుకోసమని మేము మూసేస్తున్నాము అని చెప్తున్నారు. ఈ వాళ్ళు కూడా ఏకంగా నిన్నటి రోజు నుంచి మేము ఎలాగో తీసేస్తున్నాం కదా అని ఉంటే ఉండని పోతే పోనీ అని వాళ్ళు కూడా రేటు తగ్గించేసినారు మాకు. దానివల్ల మేము గవర్నమెంట్ కోరుకునేది ఏమంటే అమూల్ని రైతులకి గిట్టుబాటు ఇచ్చి గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్ళు ఆదుకోవాలని కోరుకుంటున్నాం. నా పేరు నీలపాల నాగరాజు, రుద్రంపేట.